హలో అండి అందరికీ. ఈరోజు నట్స్ లడ్డూలు చేస్తున్నాను. ఇవి చాలా బాగున్నాయండి, సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయి. పిల్లలకు తినలేని ఐటమ్స్ ఇందులో పెట్టొచ్చు మనము. ఇవి డైరెక్ట్గా తీసుకోరు కదా, మా పిల్లలు అయితే నట్స్ అస్సలు తినరండి, లడ్డూలాగా అయితే తింటారు. సో అందుకని చెప్పేసి నేను ఈరోజు లడ్డూలు చేస్తున్నాను.
లడ్డూలు ఎప్పుడు బెల్లంతో చేసేదాన్ని, ఈసారి డేట్స్తో చేస్తున్నాను. ఇవి గింజలు తీసేసినాయండి. ఈ నట్స్ని మనం లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి.
వీటి తర్వాత పిస్తా, అలాగే బాదం, కాజు ఈ మూడు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. దీన్ని మనం ఇప్పుడు పేస్ట్ చేసుకుందాము. మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు ఖర్జూరము. నేను ఎక్కువ స్వీట్ చెయ్యను, ఎక్కువ స్వీట్ ఉన్నా కూడా తినరని చెప్పేసి కొద్దిగానే వేస్తున్నాను. మీరు ఖర్జూరానికి బదులు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి అన్నీ ఒక్కసారి వేస్తే మెత్తగా అవ్వవని చెప్పేసి నేను విడివిడిగా వేసాను. తర్వాత అన్నీ కలిపేసాను. వీటితో పాటు ఖర్జూరం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. దీనికి మనకు నెయ్యి కూడా అవసరం ఉండదండి. ఈ ఖర్జూరం పేస్టుతోనే మంచిగా లడ్డు వస్తుంది. ఇది టేస్ట్ కావాలనుకుంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం వేయట్లేదు. నేను ఇలా ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో లడ్డు చేస్తున్నాను. మా బాబు చూస్తున్నాడు అనమాట. చూసి వచ్చాడు, నేను పట్టుకుంటా తేమ్మా అని తీసుకున్నాడు ఫోను. ఇది తను తీసినదే ఈ వీడియో. ఇప్పుడు ఇక్కడి నుంచి అడుగుతున్నాడు అనమాట, లడ్డు ఎందుకు చేస్తున్నావు అంటే మీకోసమే అని చెప్తున్నాను. తను ఫోన్ పట్టుకొని అటు ఇటు తిప్పుతా ఉన్నాడు. సరిగా పట్టుకో కన్నయ్య అంటే కరెక్టే పట్టుకుంటున్నామ్మా అని చెప్తున్నాడు. సో తను పట్టుకున్నాడు, నేను అన్ని లడ్డూలు చేసేసాను. ఇవి చాలా బెటర్ అండి పిల్లలకి, మంచి హెల్దీ ఫుడ్ ఇది. హెయిర్ లాస్ అవ్వడం కూడా తగ్గుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ లడ్డూలను. మా అమ్మాయి అయితే అసలు బాదాము, కాజు, కిస్మిస్ ఇట్లాంటివి ఏవి తినదు. ఈ లడ్డు అయితే ఈజీగా తినేస్తుంది. సో తన కోసమే మెయిన్గా అయితే చేస్తున్నాను.
మా బాబు ఫోన్ కూడా లడ్డూలాకే గుండ్రంగా తిప్పుతున్నాడండి. సరిగా పట్టుకో కన్నయ్య అంటే రౌండ్ రౌండ్గా తిప్పుతున్నాడు. నవ్వు వస్తుందన్నమాట వాడు వీడియో తీస్తుంటే.
ఓకే అండి, thanks for watching. Please subscribe to my channel.